తీసేస్తే అయిపోద్ది. ఇదంతా హైలో పెట్టేశాను. ఇప్పుడు టేస్ట్ చేస్తానండి. హాయ్, హలో, నమస్తే, బాగున్నారా అందరూ? Sridevi Star Kitchen స్వాగతం అండి. ఈరోజు ఉసిరి క్యాండీ చేస్తున్నాను, కట్టామిట్టా టేస్ట్తో అనమాట. ఉప్పు, కారం, పులుపు, బెల్లం అన్నీ కలిపి ఉసిరి క్యాండీ చేస్తున్నాను అనమాట. వాటి కోసం నేను అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఈ అర కేజీ ఉసిరికాయలండి, ఇవి ఫస్ట్ ఉడకపెట్టుకుందాం, ఆవిరి మీద ఉడకపెట్టుకుందాము. దానికోసం నేను గిన్నెలో హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇవి కడిగి పెట్టుకున్నాయేనండి. ఇవన్నీ ఇలా ఉడకపెట్టుకుందాం ఆవిరికి. మనం ఆవిరికి ఉడకపెట్టుకునే ఏవి పోషకాలు పోవండి. వాటర్లో ఉడకపెట్టి ఆ వాటర్ పారబోస్తే ఆ వాటర్లో పోతాయి అన్నీ. ఇప్పుడు ఇలా ఉడకపెట్టుకున్న ఏమి మనకు పోషకాలు పోవు. ఉసిరిలో ఎన్ని పోషకాలు ఉన్నాయో మీకు తెలుసు. ఇవి పది నిమిషాలు ఉడకపెట్టుకుందాం. మధ్య మధ్యలో వీటిలో ఎన్ని పోషకాలు ఉన్నాయో మీకు చెప్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. వీటిల్లో ఉసిరికాయల్లో ఉండే లాభాలు, మనకి రోగ నిరోధక శక్తి పెరుగుద్ది, అలాగే మన బాడీలో ఇన్ఫెక్షన్ తగ్గటానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇందులో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, సి విటమిన్ ఎక్కువ ఉంటుంది. ఉసిరి తీసుకోవటం వల్ల మన జుట్టు రాలటం తగ్గుతుంది, అలాగే తెల్ల జుట్టు రావటం తగ్గుతుంది. మన జుట్టు మెరిసేలా, మన స్కిన్ కానీ జుట్టు కానీ మెరిసేలా చేస్తుంది అనమాట ఉసిరి. మన జీర్ణక్రియను బాగు చేస్తుంది. టెన్ మినిట్స్ అయిందండి. ఉడికినాయేమో ఒకసారి చూద్దాము. ఉడికిపోయినాయండి, ఏం లేదు. ఎలా ఇదిగో చూడండి, ఇట్లా విడిపోయినాయి. ఇగోండి, అయిగో ఇట్లా విడిపోతాయి ఉడికిపోతాయి చక్కగా. ఇప్పుడు పొయ్యి ఆపేసేస్తాను. పొయ్యి ఆపేసి ఒక పళ్ళెంలో వేసుకొని చల్లారి పెట్టుకుందాం. కొంచెం చల్లారనిద్దాం.
ఇట్లా ఒలిచేసుకుందాము. విత్తనాలు తీసేసి లోపల గింజ తీసేస్తే అయిపోద్ది. చక్కగా అసలు వేటికాటికి ఇట్లా విడిపోయినాయి చూసారా. ఇట్లా అన్ని విత్తనాలు తీసేసుకుందాం. ఇగోండి, ఇలా ఒలిచి పెట్టుకున్నాం కదా, ఇది మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. మిక్సీలో వేసేసి పేస్ట్ చేసేద్దాం. అసలు వాటర్ ఎక్కడ మనం వేయకూడదు, ఎక్కడ చుక్క వాటర్ కలపకుండా మనం మిక్సీ వేసుకుందాం. ఈ పేస్ట్ అంతా బాండీలో వేసేసుకుందామండి. ఇది సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా కలుపుకుందాము. నేను కట్టమిట్ట అన్నాను కదండి, ఇదిగో కొంచెం కారం, కొంచెం సాల్టు, అలాగే మూడు వందల యాభై గ్రాములు బెల్లం అండి. హాఫ్ కేజీకి మూడు వందల యాభై గ్రాములు తీసుకున్నాను. ఇది సిమ్లో పెట్టి అలా కలుపుతాము బాగా. బెల్లం అంతా కరిగే వరకు. హాఫ్ కేజీకి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం వేసానండి. షుగర్ వేయటం లేదు నేను, అంటే షుగర్ వేస్తే పిల్లలు తింటారు కదండి, వాళ్ళకి మళ్ళీ జలుబులు, అందుకని మనం హెల్తీగా కాబట్టి బెల్లం వేసుకున్నాను నేను. హాఫ్ కేజీ ఉసిరికాయలకండి. మీరు పట్టిక బెల్లమైనా వేసుకోవచ్చు, షుగర్కి బదులు పట్టిక బెల్లం పౌడర్ చేసుకొని అదైనా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేసా. కొంచెం ఉప్పు, కొంచెం కారం, లెమన్ ఒకటి. బాగా బెల్లం కరిగే వరకు ఇలా కలుపుకుంటూ సిమ్లో ఉన్నాం. ఉడుకుతూ ఉంది కదండి. ఒక్క స్పూన్ కార్న్ఫ్లోరు వాటర్లో కలుపుకొని, ఒక్క స్పూన్ ఎక్కువ వేయకూడదు, ఒక్క స్పూన్ వేసుకుందాం వాటర్లో కలిపేసి. అలాగే ఇలాచి, అలాగే ఒక లెమన్ పిండుకుందామండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, సాల్టీగా. ఒక లెమన్ పిండాను. ఇప్పుడు ఇదంతా అడుగు మాడకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి.
బాగా దగ్గర పడే వరకు ఉడకపెట్టుకుందాము. కొంచెం నెయ్యి కూడా వేస్తానండి, మంచి షైనీగా ఉంటుంది నెయ్యి వేయటం వల్ల. అలాగే మనం అది అయ్యేలోపు ఇదిగో బటర్ పేపర్ మీద నెయ్యి రాసి పెట్టుకున్నానండి. ఇదంతా బాగా దగ్గరికి హల్వాలాగా వచ్చేయాలన్నమాట. కలుపుకుంటూ ఉన్నాం. హైలో పెట్టేశాను. ఇప్పుడు దగ్గర పడుతుందండి. ఇప్పుడు ఇంకొక స్పూను నెయ్యి వేసుకుందాం. ఇదిగో దగ్గర పడుతుందండి, బాండికి అంటుకోవట్లేదు. ఇంకా కొంచెం ఉండాలి, లేకపోతే మరీ మెత్త మెత్తగా ఉంటుంది. ఇంకా అయిపోయిందండి. చూడండి, అసలు ఏం అంటుకోవట్లేదు. చక్కగా చల్లారితే ఇంకా బాగా గట్టి పడిపోద్ది. ఆపేస్తున్నాను. ఇది బటర్ పేపర్లో వేసేసుకుందాం. ఏం అంటుకోలేదు అసలు. ఇది బాగా చల్లారనిద్దామండి. పిల్లలకి చక్కగా రోజుకో ముక్క పెట్టండి ఇలా చేసి, పుల్ల పుల్లగా బాగుంటుంది, నోటికి కూడా బాగుంటుందండి. బోల్డు పోషకాలు పిల్లలకి వెళ్తాయి చక్కగా.
ఇది చల్లారనిద్దామండి. చల్లారాక ముక్కలు కోసుకుందాం. చాలా సింపుల్గా అయిపోయింది కదండి. ఏం లేదు, జస్ట్ ఉసిరికాయలు ఉడకబెట్టి ఆవిరి మీద మిక్సీ వేసి బెల్లము, మీకు ఇష్టం ఉంటే సాల్ట్ కారం వేసుకోండి, లేకపోతే స్కిప్ స్కిప్ చేసేయండి. అవి వేసుకుంటే బాగుంటుందండి మనకి, పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పుగా, కారం కారంగా చాలా బాగుంటుంది అలా వేసుకుంటే. ఎప్పుడు ట్రై చేయకపోతే అలా ట్రై చేయండి. మీకు ఇష్టం లేకపోతే ఉసిరికాయలు, బెల్లము, కార్న్ఫ్లోర్ కలుపుకొని చేసేసుకోండి. ఇలా చేసి క్యాండీసు లేకపోతే రోజుకు ఉసిరికాయ తేనెలో ఊరబెట్టి అలా ఇవ్వండి పిల్లలకి చక్కగా. లేకపోతే ఉప్పు నీళ్ళు, ఉప్పు కారం వేసి ఎలాగన్నా సరేనండి, రోజుకి ఒకటి రెండు కాయలు తినేలాగా చేయండి. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా. మనకి సర్వరోగ నివారణి అన్నట్టు మనకు అన్నిటికీ మంచిది అసలు ఉసిరికాయ. చే ఉసిరికాయ ఆవకాయలో కానీ లేకపోతే ఎలాగోలా ఎలాగోలా తినటానికి అలవాటు పడండి అనమాట. ఇప్పుడు సీజన్ మొత్తం దొరుకుతున్నాయి కాబట్టి పర్లేదు. ఇప్పుడు మన కార్తీక మాసంలో వచ్చే ఉసిరికాయలు మనం అలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మురబ్బాలాగా ఇలా క్యాండీలాగా వన్ ఇయర్ అంతా నిలబుండేలాగా చేసుకున్నాం అనుకోండి, మధ్యలో మనకు దొరికినా దొరకకపోయినా ప్రాబ్లం లేదు. ఓకేనా? చల్లారాక ముక్కలు కోసుకుందాం. చల్లారిపోయిందండి క్యాండీ. ఇప్పుడు ముక్కలు కోసుకుందాం. ఇవన్నీ ఇలా ముక్కలు కోసేసుకొని షుగర్ పౌడర్లో ఇదిగోండి ఇలా షుగర్ పౌడర్లో దొర్లించుకొని గాజు సీసాలో పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట ఇవి. ఇట్లా గాజు సీసాలో పెట్టేసుకోండి. చూశారు కదా ఉసిరి క్యాండీ. ఇగోండి ముక్కలు కోసి షుగర్ పౌ షుగర్ పౌడర్లో అద్దాను. ఇలా గాజు బాటిల్లో పెట్టుకోండి. మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ అంతా నిల్వ ఉంటాయి, లేకపోతే వన్ ఆర్ టూ మంత్స్ ఉంటాయండి. చూశారు కదా నేను ఎలా చేశాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే చేసుకొని నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే ఏంటంటే కొంచెం మెత్తగా వచ్చింది. మీరు ఇంకా కొంచెంసేపు ఎక్కువసేపు అంటే అసలు కలిపేటప్పుడే మీకు తెల్ల తెల్లగా అవ్వాలన్నమాట. అలా కలుపుకోండి, చక్కగా వస్తాయి ముక్కలు. టేస్ట్ చేస్తానండి.
బా పుల్ల పుల్లగా, కొంచెం కారంగా, తీయ తీయగా చాలా బాగుందండి, కట్టమిట్టగా. తప్పకుండా ట్రై చేయండి ఇలా. ఉంటానండి, బాయ్.